నమస్కారం, JP News కు స్వాగతం. భారీ జనసందోహంతో ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ స్థానానికి ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరులో నేడు తన నామినేషన్ దాఖలు చేశారు. ఆత్మకూరు పట్టణం సత్రం సెంటర్లోని అంకమ్మ మాను వద్ద మరియు కన్యక పరమేశ్వరి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సత్రం సెంటర్ నుండి బయలుదేరిన rally Vysya Bazar, bus stand centre, BSR centre, police station మీదుగా ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగించి అనంతరం తన నామినేషన్ దాఖలు చేశారు. వీరితో పాటు మరో 2 సెట్ల నామినేషన్లు వీరు దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు అనంతరం ఆనం మీడియాతో మాట్లాడారు. వీరి వెంట ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు, నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా హాజరయ్యారు.
ఆత్మకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ 4 సెట్ల నామినేషన్ని వేశాం. దానిలో ఈ నియోజకవర్గంలోని నలుగురు ప్రతిపాదించడం జరిగింది. ఒకరు శ్రీమతి శివమాల గారు, మరొకటి శ్రీ కొమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీమతి సునీత గారు, శ్రీ పుట్టం బ్రహ్మానందరెడ్డి గారు. నలుగురు ప్రతిపాదించగా కూటమి ఆత్మకూరు నియోజకవర్గ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జనసేన రాష్ట్ర నాయకులు అందరితో కలిసి వెళ్ళి ఎన్నికల నిబంధనల మేరకు ఇవాళ నామినేషన్ని దాఖలు చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియ సత్రం సెంటర్ నుంచి అంకమ్మ మాను పూజ చేసుకొని కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులు తీసుకొని ఆత్మకూరు మెయిన్ రోడ్లలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ స్వాగతం పలకగా ఈ కార్యక్రమం ఎంతో సజావుగా సాగింది. ఎంతో గొప్పగా ఈ నామినేషన్ ప్రక్రియ ఇవాళ జరిగింది.